హాయ్ అండి, బాగున్నారా? అందరికీ నమస్కారం. ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో తెగ వైరల్ అవుతున్న గుడి నిమిషాంబిక గుడి గురించి ఈ రోజు ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే మీకు తెలియజేయాలి అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నిమిషాంబిక గుడికి వెళ్ళాలంటే ఒక్క నిమిషం ఆలోచించి వెళ్ళాలండి. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఓన్లీ పబ్లిసిటీ ద్వారానే ఈ గుడి ఫేమస్ అయ్యిందండి.
అమ్మ దగ్గర దర్శనం అంతా బాగానే జరిగిందండి. చుట్టూ తిరగటం అయితే ఆపేశారు, ఎందుకంటే వర్క్ జరుగుతుందని. అయితే అవన్నీ సరే అమ్మ ముందే ఒక 3 చుట్లన్నా తిరుగుదామని తిరుగుతుంటే గబగబా ఒక అతను వచ్చేసేసి కొట్టేటట్టే కొట్టేటట్టే వచ్చేసేసి ఆపేసే నువ్వు మరి చుట్లు తిరగటం అని అంటున్నారు. ఇలా ఎంత అంటే అమ్మ దయ కోసం మనం ఇక్కడికి వస్తాం, కానీ కొంతమంది మనుషులు ఎలా బిహేవ్ చేస్తారంటే అంత ఘోరంగా చేస్తారు. నాకు నచ్చలేదు ఆయన మాట్లాడటం. అసలు అటువైపు కట్టేశారు, మాకు తెలియదు. అంటే ఏంటంటే మనం అంత దూరం నుంచి వచ్చి ప్రదక్షిణాలు చేద్దాం, ఓకే చేయని లేదు, 3 టైమ్స్ తిరుగుదాం అంటే ఆపేసి ఆపేసి అంటే ఒక చుట్టూ తిరిగి నా సెంటిమెంట్ నాకు ఉంటది కదా. ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ తీసి పెడుతున్నారు, కనీసం వీడియో కూడా తీయట్లేదండి అమ్మ దగ్గర. అలా అయిపోతుంది. వీడియో తీసుకోకూడదా అండి? అదే మరి ఎక్కడ తీసుకోవాలండి? ఎవరండి చైర్మన్? ఇప్పుడు ఒక అతను గొడవ పడ్డ అతనా కాదా? అవునా?
ఆపండి ఫస్ట్ వీడియో ఆపండి.
ఆపుతా ఆపుతామండి, ఆపుతానండి,
నేను ఆపే మీరు ఆపండి. ఆపండి ఫస్ట్ వీడియో ఆపండి.
ఆపుతా ఆపుతామండి, ఆపుతానండి.
నేను ఆపే మీరు ఆపండి. రావాలి, చైర్మన్ వచ్చిన తర్వాత ఇస్తాను. అప్పటి వరకు వెయిట్ చేయాలి.
ఫోన్ నెంబర్ కూడా చేయనీయట్లేదు ఆయన, ఫోన్ కూడా చేయనీయట్లేదు.
చైర్మన్ గారు లిఫ్ట్ చేయండి, లాగండి. మీరు తర్వాత వచ్చి పర్మిషన్ ఒక రోజు ముందు పర్మిషన్ తీసుకొని రావాలి. ఇప్పటికి ఇప్పుడు వచ్చి
అంటే అంత దూరం నుంచి వస్తాం కదా, అలా ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలి. అమ్మ దర్శనం కోసమే కదా వచ్చేది, ఎవరూ బాధపడకుండా వెళ్ళాలి. అదే ఆయన ఏంటంటే కొట్టేటట్టు వచ్చేస్తున్నాడు, ఆపుతావా లేదా అన్నట్టు నాకు చాలా బాధ అనిపించింది. అదేలేండి, పర్మిషన్ తీసుకుంటానండి, మీరు అలా రాకండి దగ్గరికి.
ప్లీజ్ ఆపండి మేడం, ఫస్ట్ ఆపండి, ఫస్ట్ ఆపండి.
ఓకే ఓకే, పర్మిషన్ తీసుకోవాలంటండి వీడియో తీయటానికి అంతే.
దగ్గర రాండి, నువ్వు పర్మిషన్ ఆపి మీరు వీడియో తీయకండి, వీడియో తీయకండి.
లోపలైతే చాలా మంది వీడియోస్ అయితే తీస్తున్నారు, ఫొటోస్ కూడా తీస్తున్నారు. వీళ్ళు ఎవరిని పట్టించుకుంటున్నారో వాళ్ళ వరకే ఫొటోస్ వీడియోస్ తీయట్లేదు. మా చైర్మన్ గారిని పర్మిషన్ తీసుకోవాలని ఇందాక చూసారు కదా, అతను వచ్చేసి అంటున్నాడు. ఇంకా ఆయన ఇందాక నేను జస్ట్ కొంచెం గట్టిగా మాట్లాడాను కదా, ఇంకా నన్ను అసలు తీయట్లేదు. లోపలైతే వీడియోస్ అయితే తీస్తున్నారు. జనాలంతా ఇటే వెళ్తున్నారు కదా. గంటన్నర పట్టిందండి ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి రావటానికి.
అసలు ఏం జరిగిందో మీకు నేను పూర్తిగా చెప్తాను. నేను గుడిలోకి అడుగు పెట్టినప్పుడే వీడియో అయితే అప్పుడే తీయకూడదు, మంచిగా అమ్మ దర్శనం చేసుకున్న తర్వాతే వీడియో అయితే తీద్దాం అనుకున్నా. అక్కడున్న వారిని ఎలా కోరిక అమ్మకు చెప్పుకోవాలని కనిపించిన వారిని అడిగితే మాకు తెలియదండి, మేము కూడా ఫస్ట్ టైమే వచ్చిందని చెప్పారు. సరేలే అని ఆఖరికి పూజారిని కూడా అడిగాను. మామూలుగా అమ్మ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోమని చెప్పారు పూజారి గారు. యూట్యూబ్లో ఆల్రెడీ వీడియోస్ అయితే చూశాను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పడం వల్ల నాకంతా కన్ఫ్యూజ్గా ఉంది. అంటే ఒకరైతే కళ్ళు మూసుకోకుండా కళ్ళు తెరిచే అమ్మని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ కోరికైతే నిమిషంలో కోరుకోమన్నారు. ఇంకొకరు గజస్తంభం దగ్గర కళ్ళు మూసుకొని కోరికైతే చెప్పుకొని 16 చుట్లు తిరిగేసి వచ్చి అమ్మ దర్శనం చేసుకోమన్నారు. మళ్ళీ మనకు ఆ కోరిక తీరిన తర్వాత అమ్మ దగ్గరికి వచ్చి 108 చుట్లు పూర్తిగా తిరగాలంట. 6 చుట్లు తిరుగుదాం అనుకుంటేనేమో అమ్మ చుట్టూ వరకు జరుగుతుంది కదా, దానివల్ల ఏం చేశారంటే చుట్టూ తిరగటం ఆపేశారు. నేను అమ్మకు దండం పెట్టుకొని నేను అమ్మకు ఎదురుగానే ఎవరికి అడ్డం లేకుండా బయటకు వచ్చి, అంటే కొంచెం ఎదురుగా నా బయట అంటే మరి బయట కాకుండా కొంచెం ఎదురుగా చుట్టూ ఎవరికి అడ్డం లేకుండా, మరి అటు ఇటు తిరుగుతూ ఉన్నారు కదా వాళ్ళకు కూడా అడ్డం లేకుండా నా చుట్టూ నేనే 3 సార్లు తిరుగుతున్నానండి. అయితే ఒక చుట్టూ తిరిగేశాను. ఇంకో చుట్టూ తిరుగుతున్నప్పుడు
ఎవరో ఒక ఆయన ఆపేసే ఆపేసే అక్కడ అలా తిరగద్దు అనేసి చెప్తున్నాడు, నన్ను కేకలేస్తున్నాడు అక్కడ నుండి. నేనేమో ఇంకొక చుట్టేగా ఉంది తిరిగేస్తే అయిపోతుంది, ఎంతలోకి తిరుగుదామని మనసులో అనుకుని ఆయన చూస్తూనే తిరిగేస్తున్నా. అంతలో ఒక గబగబా వచ్చేస్తున్నాడు. ఆయన వచ్చే విధానం కూడా ఎలా ఉందంటే కొట్టేటట్టు వచ్చేస్తున్నాడండి. ఏంటి నేను తిరగద్దంటే తిరుగుతున్నావు, నేను చెప్తానే ఉన్నాను కదా ఒక పక్క అని నన్ను కేకలేస్తున్నాడు. అయ్యో ఉండండి, నా సెంటిమెంట్ నాకు ఉంటుంది కదండి, కంప్లీట్ అయిపోయిందిలే నేను వెళ్ళిపోతున్నాను పక్కకని నేను చెప్తున్నాను. నేనేమైనా అమ్మ చుట్టూ వచ్చి తిరిగేసి వస్తున్నానండి, అంత దూరం నుండి ఏం తిరగట్లేదు, ఏదో ఎదురుగా నా చుట్టూరే నేను తిరుగుతున్నాను, ఎందుకంటే నేను వెళ్ళిపోతున్నాను కదా అని ఆయనతో చెప్తున్నాను. ఆయన మాత్రం అసలు వినిపించుకోడు కదా, ఏ కేకలేసేస్తా ఉంటున్నాడు. అందరేమో నా వైపే చూస్తున్నారు. పాపం పక్కన ఆమె వచ్చి ఆయనకి కోపం లేమ్మా వదిలేసేలే అని చెప్తుంది. నేనేమన్నానంటే చూడండి ఆమె ఎంత మెల్లగా చెప్తుంది, మీరు కూడా అలాగే చెప్పొచ్చు కదా అండి అని నేను అతనితో అన్నాను. ఇంకా అంతలో ఆయన ఏమన్నాడంటే ఆమె ఏంటి ఇక్కడ వర్క్ చేసే ఆమె, నేను కమిటీ నెంబర్ని అని నాతో చెప్తున్నాడు. నాకు అసలు అలా అంటము ఆయన మాటలు అస్సలు నచ్చలేదు. కమిటీ నెంబర్ అయితే ఏంటండి, లేకపోతే అక్కడ వర్క్ చేసే వాళ్ళు ఏంటి అని నేను అన్నాను. అందరూ ఒకటే కదా గుడిలో. అయితే ఆమె చెప్పిన అసలు ముందు గుడికొచ్చేదే మనం ప్రశాంతత కోసం, మీరే అంత కోపంగా ఉంటే ఎలాగా, ఇక్కడ ఉన్న వాళ్ళు వచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేయాలి కదా, కొంచెం మెల్లగా చెప్పాలి కదా. పోనీ నిజంగానే మూర్ఖంగా అమ్మ చుట్టూ అందరికీ అడ్డంగా తిరుగుతూ ఉంటే మీరు ఇంత డిస్కషన్ చేసినా బాగుంటుందని నేను ఆయనతో చెప్పాను. నేను ఆయనతోటి అలా అందరి ముందు చెప్పేసరికి ఇంకా కోపంగా అరిచేస్తున్నాడు. సరే ఈయనతో ఎందుకులే అనేసి నేను బయటకు వచ్చేసేసి వీడియో అయితే తీస్తున్నాను. వీడియోలో చెప్తున్నాను ఇలా చేస్తున్నారండి అనేసి. నాకు ఎందుకంటే చాలా బాధ అనిపించింది, మనం అంత దూరం నుంచి వచ్చింది అమ్మకు దండం పెట్టుకోవడానికి, మన కోరిక ఏదో చెప్పుకోవటానికి, ఇంత వైరల్ చేస్తున్నారు కదా, నిజంగానే మనకు కూడా ఆశ అనేది ఉంటది కదా లోపల అనేసి నేను ఇంకా చాలా డిసప్పాయింట్ అయిపోయాను. ఆయన అప్పటికి కూడా వచ్చేస్తున్నాడు, నా గురించి చెప్తున్నావా అనేసి ఆ వీడియో తీయట్లేదు నా దగ్గరకు వచ్చేసి. సరేలేండి మిమ్మల్ని అయితే తీయను, నేను గుడి గురించే చెప్పుకుంటాను, గుడిని అయితే వీడియో తీసుకుంటానని చెప్పాను. మీరు యూట్యూబర్ అంటున్నారు కదా, మరి యూట్యూబ్ అంటే మీకు సిల్వర్ బటన్ ఉందా గోల్డ్ బటన్ ఉందా అని నన్ను అనేస్తున్నాడు. అవి ఉన్న వాళ్ళే తీసారండి ఇంతకుముందు, అవి ఉన్న వాళ్ళే తీసి యూట్యూబ్ లో పెట్టారా ఈ గుడి గురించి అని నేనైతే అన్నాను ఆయనతోటి. సరే పక్కన ఆమె అయితే ఒక ఆమె వచ్చి చెప్తుంది, అదంతా కాదులేమ్మా మీరు గుడినైతే తీసుకోండి, కానీ పర్మిషన్ తీసుకోవాలన్నాడు. ఆ పర్మిషన్ తీసుకోవడానికి పాపం వేరే చైర్మన్ ఉంటారు కదా, ఆయనకి అక్కడ ఉన్న ఒక ఆమె ఫోన్ చేస్తున్నా కూడా ఆమెను కూడా ఫోన్ చేయనీయట్లేదు. సరే ఇదంతా కాదండి, ఆల్రెడీ అక్కడ నా ముందే అమ్మకి ఎదురుగానే అందరూ సెల్ఫీలు దిగుతున్నారు, ఫొటోస్ తీస్తున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు. నేను పర్మిషన్ తీసుకొని వీళ్ళని అడిగినట్టయింది, లేకపోతే నేను సైలెంట్గా వీడియో తీసుకుని ఉంటే ఇదంతా జరిగేది కాదు. ఆల్రెడీ ఇంకొంచెం అక్కడ కూడా ఆయన కళ్ళమ్మట పడ్డాను కదా, నేను అలా చుట్టూ తిరగటం ఆయనకు నచ్చలేదు, అందుకే నన్ను అయితే వీడియో అయితే తీయలేదు. ఇంకా నన్ను అయితే వెళ్ళనీయలే అని ఇంకా వేరే వాళ్ళ చేత నేను ఈ వీడియోస్ అయితే తీపిచ్చానండి. గుళ్ళో పెడితే అందరికీ ఒకే రూల్ పెట్టాలి. సరే నన్ను మాత్రం వీడియోస్ తీయడానికి ఆయన ఒప్పుకోలేదు. అసలు మీరు పెట్టక్కర్లేదు యూట్యూబ్ ఛానల్స్ లో వీడియోస్, మేమే పెద్ద పెద్ద ఛానల్స్ కి డబ్బులు ఇచ్చేసేసి ప్రమోషన్ చేయించుకుంటున్నామని నా మీద కోపంతో అనేసాడు ఆయన. అసలు నిజం చెప్పేటప్పుడు గుడిని 2004లో స్థాపించారండి, కానీ 8 నెలల నుండి వైరల్ ఎందుకు అవుతుందంటే నాకు అర్థమైంది ఏంటంటే పబ్లిసిటీ.
ఇదండి కారణం. కోరికలు ఎవరికి లేవండి చెప్పండి? అందరికీ ఉంటాయి కదా. అక్కడ 10 మందిలో ఒక్కరు మాత్రమే మా కోరిక తీరిందని చెప్తున్నారు. అంటే ఆ 9 మందికి కోరికలు లేనట్ట? ఇంక మనమే అర్థం చేసుకోవాలి. ఇది కేవలం పబ్లిసిటీ ద్వారానే గుడి అనేది ఫేమస్ అయిందండి, అర్థం చేసుకోండి. నేను అమ్మని తప్పు పట్టడం లేదు, అమ్మ అందరికీ అమ్మనే, ఎవరికి ఏమి ఇవ్వాలో అమ్మకు తెలుసు, అవి మాత్రమే మనకి ఇస్తది. అమ్మ దగ్గరికి వెళ్ళి 1 కోటి రూపాయలు ఇవ్వమ్మా అంటే ఇస్తదా? ఇది కలికాలం కాబట్టి గుడి మీద కూడా రాజకీయము బిజినెస్ చేసేస్తారండి. అదే జరిగింది ముందు ముందు. మన ఇంటి ముందు ఉండే చెట్టు దగ్గర ఒక రాయిని పెట్టి పసుపు కుంకుమ పెట్టామనుకోండి, అందులో కూడా అమ్మ ఉంటది. కోరికలు తీరాలి అనుకుంటే బ్రహ్మదేవుడు మన నుదుటి మీద ఆల్రెడీ రాసే ఉంటాడు. కానీ గుడికి వెళ్ళొద్దని చెప్పడం లేదండి, గుడికి వెళ్ళాలి, ఓన్లీ మనశ్శాంతి కోసం వెళ్ళాలి. నాకు ఈ గుడికి వచ్చాక కొన్ని అర్థమైంది కాబట్టి ఇలా చెప్తున్నాను. ఎందుకంటే అక్కడ మాటలు, అక్కడ వాళ్ళతో మాట్లాడటం, నేను కొంతమందిని అడగటం గుడి గురించి, దాని ద్వారా నాకు అర్థమైంది, మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకేమనిపించిందంటే నిమిషాంబిక దేవి ఆశీస్సులు మనకు కావాలంటే ఇక్కడ దాకా రానవసరం లేదు, మన ఇంట్లోనే కూర్చొని కళ్ళు మూసుకొని అమ్మని తలుచుకుంటే చాలా అనిపించింది.